జనసేన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా బలమైన స్థానాలతో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు జనసేన అసెంబ్లీకి అడుగుపెట్టిన రోజున ఆంధ్రప్రదేశ్ దిశ దిశ మార్చేస్తారు పైన ప్యాలెస్లో ఉన్న వాళ్ళని కిందకొచ్చి రోడ్ల మీదకి లాగడానికి ఎంతసేపు పడుతుంది అనుకున్నా మనం నువ్వెంత నీ బతుకెంత మా ఆడపడుచులు కొట్టించావు చంద్రశేఖర్ రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ నేనే దగ్గరుండి నీ చేసి మీ జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొస్తాడు వాళ్ళకి లేని దానిలో భయం భయం లేదు నేర్పిస్తానమ్మా భయం అంటే ఎలా నేర్పిస్తాను ఏ వైసీపీ కార్యకర్త మనల్ని ఇబ్బంది పెట్టాడు దగ్గర నుంచి వాళ్ళ ఎవరైనా సరే చెప్పా రాసుకొని చెప్తా చిత్త మీ ఛానల్లో జనసేన పార్టీ పేరు చెప్పడానికి ఇష్టపడరా మీరు మీరు చెప్పేలా చేస్తానమ్మ ఒకరోజు చెప్పక తప్పదు మీరు చెప్పత దమ్ముతో మాట్లాడుతున్నా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన డంకా బజాయించు ప్రభుత్వాలు మారబోతున్నాయి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అలాగే నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైసీపీ పదిహేను సీట్లు రాదు నేను కూడా జరగచ్చు వైసీపీ అనబడే మైలిటీ కింద పిచ్చే వచ్చే ఎన్నికల్లో సరికొత్త స్థాపిస్తా వైసీపీ వ్యతిరేక ఓడిని చీల్చే ప్రసక్తే లేదు సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాధ్యతని పవన్ కళ్యాణ్ తీసుకుంటారు ఎంతో మంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు చాలా కూడా రండి అందరూ బయటికి కూడా కళ్ళారా తోలుకిస్తాన్ ఒక్కొక్క నా మాట్లాడితే మొన్నదాకా నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అని చెప్పే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొట్టాలి అలాగే ఉభయ గోదావరి జిల్లాలో నా కోరిక ఒకటే ఇక్కడ వైసీపీ జెండా ఎగరకూడదు అధికార యంత్రాంగానికి ముగి మరి చెప్తే అధికార యంత్రాంగం మీరు ఇక మీదట ఆలోచించుకోండి యూ ఇన్ లైన్ ఆరు నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది మీరు జనసేన నాయకులకు కూడా వ్యూహం నాకు వదిలేయండి జనసేన పార్టీ అధికారంలోకి తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం వ్యూహం నాకు వదిలేసేయండి వాళ్ళు ఇలా చింపేవాళ్ళు బాగుండాలంటే వెల్కమ్ జనసేన టీడీపీ కలిసే వెళ్తున్నాయి వెళ్తాం స్థాపిస్తాం జగన్ నీకు సిక్స్ మంత్స్ ఇక్కడ తిరిగి ఏంటంటే ఇవన్నీ చెయ్యి అప్పుడు చెప్తున్నా జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి అలాగే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తుందని నేను సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నాను నమ్ముతున్నాను వామన అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తు పెట్టుకో అద్ధపతాలకుొక్క కపడే నా పేరు పవన్ కళ్యాణ్ కదా మొప్పాది జనసేన గారు గోర నిలు కోని దాలా పవన్ కళ్యాణ్ గారు కోని పవన్ కళ్యాణ్ パンメイト